Hi friends, welcome to your channel. నేను ఈరోజు ఈ వీడియో వచ్చేసి క్యారెట్ ఫ్రై రైస్లో కలిసే విధంగా నేను ఎలా చేస్తాను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. చూడండి, క్యారెట్ ఫ్రై కోసం నేను ఒక పావు కేజీ క్యారెట్స్ తీసుకుని సన్నగా తరిగి పెట్టుకున్నాను. చూడండి, చాలా చిన్న చిన్న ముక్కలుగా నేను కట్ చేసి పెట్టుకున్నాను. దానికి కావలసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, తాలింపు దినుసులు కూడా నేను తీసుకున్నాను. చూడండి, క్యారెట్ ఇలాగా తరిగైనా తీసుకోవచ్చు, లేదా తురుమైనా తీసుకోవచ్చు. ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. చూడండి, నేను స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను ముందుగా తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేసేసాను. అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసి నేను కలుపుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, నేను పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం వారగా ఫ్రై చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోస్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నేను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెట్టుకుంటే నేను రోజు పెట్టే వీడియో మీకు అప్డేట్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయటం వల్ల ఇంకా నా వీడియో ఇంకా కొంచెం మందికి వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను దాంట్లో రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి వేపుకుంటాను. అవి కొంచెం వేగిన తర్వాత చూడండి, నేను ఆ చూ వేగినాయండి. వేగిన తర్వాత నేను సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసేసి ఒకసారి కలుపుకొని ఆయిల్లో బాగా మనం వేపుకోవాలి. రైస్లో కలిసే విధంగా నేను మరీ డీప్ ఫ్రై కాకుండా రైస్లో కలిసే విధంగానే అయితే ఈ కర్రీ చేస్తున్నాను.
అదే వెల్లుల్లి కారము, ధనియాల పొడి అవన్నీ మొత్తం కూడా వేసేసి అయితే నేను ఒక వీడియో చేశాను. నా వీడియో కనుక ఈ నా ఛానల్ కనుక సప్రెస్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియో కూడా మీకు అప్డేట్ వచ్చేస్తుంది, చూడొచ్చు. ఇదే క్యారెట్ ఫ్రై ఇంకా నేను టూ మా టూ వెరైటీలుగా అయితే నేను చేశాను. ఆ వీడియోస్ కూడా నా ఛానల్లో అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, అలా కొంచెం కల్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద మాడు వాసన వచ్చేస్తుంది. ఓకేనండి. చూడండి, క్యారెట్ ఇలా కొంచెం వేగిన తర్వాత దాంట్లో టూ స్పూన్స్ మనకి టేస్ట్కి సరిపోనంత సాల్ట్ వేసి దీంట్లోనే కొంచెం పసుపు దీంట్లోనే కొంచెం పసుపు ఒక స్పూనున్నర కారం కూడా వేసేసి ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి క్యారెట్, మన మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బ్లడ్ ఏమన్నా తక్కువ ఉన్నా సరే చక్కగా బ్లడ్ పట్టిద్ది కూడా. క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి ఎక్కువ మనం తీసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, నేను దాన్ని మొత్తం కూడా బాగా కలిపేసి ముక్క అంతా కూడా మెత్తగా ఉడికే వరకు నేను చక్కగా ఉడికించుకుంటాను. చూడండి, దాని మీద ఒక ప్లేట్ పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇలా అయితే ఉడికిపోయింది. ఇంకా కొంచెం ఉడకాలి. మేము మనకి ముక్క అనేది ఇలా స్పూన్తో ఇలా నొక్కితే అది ముక్క ఇరిగితే మనకి క్యారెట్ ముక్క అనేది. చూడండి ఫ్రెండ్స్, మనకి క్యారెట్ ముక్క ఇలా గరిటెతో ఇలా నొక్కితే మనకి అది గనక మెత్తగా ఉడికినట్లయితే మనకి తెలుస్తుంది ముక్క కర్రీ అనేది రెడీ అయిందో లేదో. చూడండి, చక్కగా కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఒక త్రీ మినిట్స్ మనం ఇంకా ప్లేట్ పెట్టేసి ఉడికించుకుని ఇలా అయితే మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి నా ఛానల్ వచ్చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో ఇంకా కొంతమందికి వెళ్ళి నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, కర్రీ ఇలా కలుపుకుంటూ ఉండగా నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొంచెం వేసేసి ఒకసారి కలుపుకుంటున్నాను. చూడండి, కర్రీ అనేది మనకి చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, ఇంకా టూ మినిట్స్లో అయితే చూడండి కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఓకేనండి, thank you for watching. Please subscribe అయితే చేసుకో.